మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. కోపాన్ని ఎప్పుడూ ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. విషాన్ని చిమ్మే సర్పం కన్నా అసూయతో రగిలిపోయే మనిషి అత్యంత ప్రమాదకారి.
నీ జేబులో డబ్బు.
డబ్బు లేదన్న సంగతి నీ నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేనప్పుడు ఎండలో తోడుగా ఉండే నీడ కూడా ఆలోచనలో పడే రోజులివి. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పాలి, వినకపోతే వదిలేయాలి, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది. సముద్రం మీద వచ్చే అలలలాగా కాకుండా సముద్రమంత లోతుగా ఆలోచించు, విజయం తప్పక వరిస్తుంది అన్నారు స్వామి వివేకానంద. పదునైన ఆయుధం కంటే క్షణకాలంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరం అన్నారు రామకృష్ణ పరమహంస. ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళడం లాంటిది. అక్కడ మనం ఏం కొనకపోయినా కొంత సువాసనని పీలుస్తాము అన్నారు రమణ మహర్షి. ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించగలగడమే విజయానికి మార్గం అన్నారు అలెగ్జాండర్ గ్రాహం బెల్. మెరుగు పెట్టకుండా వజ్రానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారు. ఈ రంగు నోటు కాగితం మనిషి రంగులను మారుస్తుంది, మనిషిలోని రంగును బయటకు తెస్తుంది. స్నేహితుడంటే తన కష్టముతో నిన్ను ఆపదలో పెట్టేవాడు కాదు, తన కష్టాన్ని నీ దగ్గర దాచి నీ కష్టాన్ని తెలుసుకుని ఇష్టంగా పాలు పంచుకునేవాడే నిజమైన స్నేహితుడు. మనకెదురయ్యే ప్రతి విషయం మంచి కావచ్చు, చెడు కావచ్చు, గుణపాఠం కూడా కావచ్చు. జీవితంలో వీటన్నింటినీ తట్టుకొని ధైర్యంగా నిలబడాల్సిందే. భార్యను హృదయంలో మోస్తూ, పిల్లలను తన భుజాలపై మోస్తూ, బాధ్యతలను తలపై మోసే వ్యక్తి నాన్న. నిన్ను గౌరవించే స్థాయి నుంచి నిన్ను గౌరవించే స్థాయికి తీసుకెళ్లే శక్తి చదువుకి మాత్రమే ఉంది. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే కోరుకున్నది దక్కదు, అడుగు వేయనిదే విజయం నిన్ను చేరదు. బాధల్లో కన్నీరు తుడిచే స్నేహితుడు గొప్పవాడు, కానీ ఆ కన్నీరే రానివ్వని వాడు ఇంకా గొప్ప స్నేహితుడు. పొరపాటున అలాంటి స్నేహాన్ని వదులుకోకండి. మనం నడిచే దారి కష్టమని తెలిసి కూడా నీతో కలిసి నడవడానికి ఇష్టంగా వచ్చే వ్యక్తిని జీవితంలో విడిచిపెట్టకు.